ములుగు జిల్లా ఏటూర్ నాగారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత తరఫున ప్రచారం వేడెక్కుతోంది. జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు భార్యగా స్థానికులకు చేరువైన నాయకురాలుగా పేరు పొందిన శ్రీలతను భారీ మెజార్టీతో గెలిపించాలని నేతలు ఇంటింటికి పర్యటించారు. ప్రతి వీధిలో, ప్రతి ఇంటి వద్ద ప్రజలను కలుస్తూ 12వ బోర్డులో శ్రీలత విజయం అవసరమని కోరారు. ఓటర్లను కలిసిన నాయకులు శ్రీలత గ్రామ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తారని, శుద్ధి నీటి సరఫరా, వీధి లైట్లు, రహదారి మరమ్మతులు వంటి సమస్యలు పరిష్కారమవుతాయని ప్రజలకు వివరించారు. ప్రచారం సమయంలో స్థానిక మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు.
గుర్తొచ్చినాక మళ్ళా
గ్రూప్ జాబ్ వచ్చింది, గ్రూప్ 1 వచ్చింది.
గ్రూప్ 1 ప్రవీణ్ అని సాయి తోటి బుక్స్ కావాలంటే ఈయననే చెప్పిండు. మీ మనవడే నా కొడుక్కి పుస్తకాలు ఏం చదవాలని చెప్పిండు మొన్న. అవా చూడు, నిలబడ్డది సర్పంచ్గా, ఊరు సేవ చేయడం.
ఎల్లమ్మని ఎత్తుకపోయి ఆయన ఏం చాలే బాగున్నా.
ఇల్లు మా నాన్నప్పుడు కట్టించింది నీకు తెలుసు కదా.
అప్పుడు నాకు ఇచ్చింది ఐదు ఇచ్చింది.
అదే కొంచెం మర్చిపోకుండా ఆశీర్వదించాలి మీరు అందరూ. వారి కోడలేదు, నా భార్య వచ్చింది. ఇప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళా ఇట్లాంటి మీకు అప్పుడు జరిగి న్యాయంగా చేసిండ్రు, మళ్ళా కూడా ప్రజలకు అట్లా న్యాయంగా చేసే అవకాశం మాకు కల్పించాలి.
అలా ఉంటే వస్తుంది.
తమ్ముడు ఒకసారి అందరూ సహకరించాలి. జీసీసీలో పనిచేస్తారు సార్.
మొన్న కూడా అంటాను, డైరెక్ట్ కార్కే వస్తుంది, ఎవరికి చెప్తావు?
మనమే స్కూల్ కట్టిస్తాం, మనమే కాంపౌండ్ వాల్ కట్టిస్తాం, రేపు మనమే మళ్ళీ అన్ని చేసుకోవాలి.
అమ్మరా ఇక్కడేనా?
కొంచెం హార్డ్ఫుల్ చేయాలి. ఇది ఒక్కసారి.
అంటే ఇప్పుడున్న పరిస్థితి అన్ని.
మా నాయనకు వచ్చినప్పుడు మీ అందరికి భూములు ఇప్పించినప్పుడు ఇల్లు కట్టి చేసిండ్రు. ఇప్పుడు నేను మీకు మాట ఇస్తున్నా, మేము ప్రజల కోసం వచ్చినాం. పేద తనని ఇంట్లోకి వెళ్ళి నేను తీసుకొచ్చి రాజకీయాలలో పెట్టి, నేను ఆల్రెడీ తిరుగుతున్నా రాజకీయాలలో, తనని కూడా వచ్చింది. ప్రజలందరూ తనని గెలిపియాలి, మీరు రావాలి ఎట్టి పరిస్థితుల్లో అంటే తీసుకొచ్చి చేయించుకుంటానికి తను వచ్చింది.
మీ పనులన్నీ చేయించుకోండి దగ్గర.
మాకైతే ఒక రూపాయి అవసరం లేదు, ఒక్క రూపాయి అవసరం, మేమే నలుగురు పెట్టేటోళ్ళం. ఓకే, తప్పకుండా మీ తరఫున మాకు అవకాశం మీరు ఇస్తారని నాకు నమ్మకం ఉంది. ఇచ్చిన తర్వాత మీకోసం పోరాడి తీసుకొచ్చే బాధ్యత మాది. వీళ్ళతో వాడు రామకృష్ణ
ఇండ్లు ఇస్తే చాలు తలుసుకుంటారు మాలాంటి పేదోళ్ళు తెలుసా?
ఇప్పటికి కూడా నాకు ఎందుకు
తలుచుకునుడు ఏంది, మొత్తం ఇటే తిరగాలి.
మరి ఇప్పుడు మీ నాన్న అప్పుడు వెనకడ మాకు తెలియదు, మీ నాన్న అక్కడ రొయ్యూరు గడ్డ గోదావరిలో ఉంటే తెచ్చి ఇక్కడ వేసిండ్రు.
సంతోషం అనిపిస్తుంది అంటే, అవును అవును తలుచుకుంటారు,
ఇప్పుడు వాళ్ళు ఎందుకు తలుసుకుంటారు నాన్న? ఇప్పుడు నువ్వు కూడా అట్లాంటి అవకాశం ఇస్తే మాకు కూడా ఈ గడ్డ మీద
చేస్తాం. మీరు నాకు ఆ
తప్పకుండా చేస్తాం,
తలుసుకుంటాం.
అవకాశం మీరు మాకు ఇవ్వండి, చేసే
తప్పకుండా చేస్తాం.
మాకు పండుగలు వచ్చిన నీళ్ళ కాడ ఇబ్బంది, ఏదన్నా కార్యక్రమాలైనా
బాధ్యత.
కరెంటు చక్కగా ఉండేది, లైన్ కరెంటు
నీళ్ళ కాడ ఇబ్బంది.
ఇప్పుడు
ఉంది.
మేము గిన్నెలు పట్టుకుని ఇంత కుటుంబం ఎక్కడికి పోతాం?
అవును.
నేను ఇప్పుడు నీళ్ళది ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆ బోర్ మీద ఇప్పుడు
అది చేపిస్తాను.
అక్కడ చేపిస్తా.
ఇవాళనే చేపించేస్తాను.
ఇప్పుడున్న.